శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, ఈ రోజు మీకు జ్యోతిష్య శాస్త్రంలో ఉన్న ఒక డార్క్ సీక్రెట్ ని చెప్పబోతున్నాను. ఈ నిజం కొంచెం చేదుగా ఉండొచ్చు. నాకు ఇది తెలుసుకోవడానికి 10 years పట్టింది. నా రీసెర్చ్, నా ఎఫర్ట్, నేను నా దగ్గర ఏం దాయాలనుకోవట్లేదు. అన్ని రహస్యాలు డైరెక్ట్ గా చెప్పలేకపోయినా కొన్ని హింట్స్, క్లూస్, అలాగే గైడెన్స్ ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా అయినా మీకు చెప్పడానికే ప్రయత్నిస్తాను. మీలో ఎవరికి అర్హత ఉందో వారికి ఇది అర్థమవుతుంది. ఎనీవే, మీకు ఎప్పుడైనా అనిపించిందా నేను ఏ తప్పు చేయలేదు, నాకు ఎందుకు ఈ బాధ అని? ఎప్పుడో చేసిన పాపానికి ఇప్పుడు శిక్ష పడుతుంది ఏంటని? దీనికి కారణం పూర్వజన్మ రుణం. మన ఆత్మ శరీరాన్ని మార్చిన రుణాన్ని విడిచిపెట్టదు. ఈ జన్మలో అది మీ జాతకంలో ఆరవ భావంగా, ఆరవ భావ అధిపతిగా అయ్యి మీతో రుణం తీర్చేలా ప్రణాళికలు వేస్తుంది. అది మీకు తెలిసినా తెలియకపోయినా, నచ్చినా నచ్చకపోయినా సరే. గరుడ పురాణం, ధర్మశాస్త్రాలు, జ్యోతిష్య శాస్త్రం అన్నీ ఒకే మాట చెప్తున్నాయి, రుణము రాకుండా జన్మ లేదు అని. మరి మీ రుణం ఏమై ఉంటుంది? ఎవరికి మీరు అప్పున్నారు? మీకు ఎవరు అప్పున్నారు? మరి ఈ జన్మలో మీరు కొత్తగా ఇస్తున్న అప్పులేంటి, తీసుకుంటున్న అప్పులేంటి? వీటి నుండి బయటపడడం ఎలా? బయట పడకపోతే ఏమవుతుంది? ఇలాంటి విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇక్కడ మీకు మన మహర్షులు అందించిన ఒక ఇంపార్టెంట్ క్లూ చెప్తాను, జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అన్ని ధర్మశాస్త్రాల్లో కూడా 3 కర్మల గురించి చెప్పారు. ఒకటి సంచిత కర్మ, అంటే ఇప్పటి వరకు నువ్వు చేసిన పాప పుణ్య ఫలాలు అవన్నీ ఒక సంచి బ్యాగ్ లో ఉంటాయి. 2 ప్రారబ్ధ కర్మ, అంటే ఈ జన్మలో నీ ఆయుష్ అయిపోయే లోపల ఆ సంచిలోని కొన్ని కర్మలు ఈ ప్రస్తుత జన్మలోకి కొన్ని కర్మఫలాలు తీసుకొచ్చి నువ్వు అనుభవిస్తూ ఉంటావు. అదే మీ జాతక చక్రంలో 6వ గది, 6వ రాశి అధిపతైన గ్రహం, అలాగే 6వ భావంలో కూర్చున్న గ్రహాలు చెప్తాయి. నేను చూసిన కొన్ని వందల జాతకాలలో ప్రారబ్ధ కర్మని ఎవరు తప్పించుకోలేకపోయారు. That is the power of 6th house. Next మూడవ కర్మ ఆగామి కర్మ, అంటే ప్రస్తుతం నువ్వు చేస్తున్న కొత్త కర్మల ఫలం వచ్చే జన్మల్లో అనుభవించడానికి నువ్వు ఇప్పటి నుండే సిద్ధం చేసుకుంటున్నావు అని.
ఇక్కడ అప్పు, రుణం అంటే ఏంటంటే మీరు జన్మ జన్మల నుండి ఇచ్చిన మాట, తీసుకున్న వాగ్దానాలు, చేసిన తప్పులు, అందించిన ప్రేమ, చూపిన ద్వేషం అన్నీ ఈ జన్మలో మన ముందుకు తిరిగి వస్తాయి మళ్ళీ. ఇవి సృష్టి నియమాలు. వీటికి మన నమ్మకాలతో పనుండదు. కానీ సనాతన ధర్మ గురువులు మనుషులకు జ్యోతిష్య శాస్త్రాన్ని అందించి కొన్నిటిని తెలుసుకుని మనసు పడే సంఘర్షణను తగ్గించి కాలయాపన చెయ్యకుండా నువ్వు తీసుకోవాల్సిన శ్వాసల సంఖ్య అవ్వకముందే నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించేలా సహాయం చేశారు. ఆ విధంగా మీరు ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మలు, తీర్చాల్సిన రుణాలు, పొందాల్సిన ప్రేమ, సహాయం అన్నీ మీ జాతక చక్రంలో ఆరో భావం దాచుకుంది. అదే మహర్షులు జ్యోతిష్య శాస్త్రం రూపంలో మనకు అందించారు. అండ్ ఒక ఇంపార్టెంట్ రిమైండర్ అండి, నేను చేసే కొన్ని స్పెషల్ సిరీస్ వీడియోలో mostly introduction part and ending part ఒకేలా ఉంటది. ఎందుకంటే పురాణాలు, ధర్మశాస్త్రాలు చెప్పే కాన్సెప్ట్ ఒకటే. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియోలో రుణానుబంధ రహస్యాలు అన్ని రాసులకు ఒకటేనండి. అలాగే నేను ఇచ్చే మోటివేషన్ కూడా అన్ని రాసులకు ఒకటే. సో నేనేం చేస్తానంటే ఏ రాశికి ఆ రాశి మెయిన్ పాయింట్స్ వీడియోలో ఏదో ఒక టైంలో యాడ్ చేసి సో రిమైనింగ్ కామన్ పార్ట్ గా ఉంటుంది. సో మీలో చాలా మంది ఒక రాశి వీడియో చూసి మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఇంకో వీడియో చూసేటప్పుడు కామన్ పార్ట్ ఉందని మొత్తం నేను 12 రాసులకి ఇదే చెప్తున్నా అనుకుంటున్నారు. అలా కాదండి, అలా కన్క్లూజన్ కి రావద్దు. ధనుర్రాశి లేదా లగ్నం వారి ప్రారబ్ధ కర్మస్థానం వృషభం, అధిపతి శుక్రుడు. మీరు ఈ జన్మలో ఎక్కువ రుణం ఉన్న వ్యక్తులు మీకన్నా పెద్ద సిబ్లింగ్స్, అక్క లేదా అన్న లేదా ఫ్రెండ్స్, మీ తండ్రి తరపు బాబాయ్ లేదా అత్త, మీ పెద్ద అల్లుడు లేదా కోడలు, మీ కాంటాక్ట్స్, మీ సోషల్ నెట్వర్క్. ఒక రకంగా చెప్పాలంటే ఈ సమాజంతో మీ కర్మలు, రుణాలు ముడిపడి ఉన్నాయని చెప్పొచ్చు. మీరు ఎక్కువ ఫెమినైన్ ఎనర్జీ ఆడవారితో డీల్ చేయాల్సి వస్తుంది త్రూ అవుట్ లైఫ్. తప్పకుండా మీరు మీ జీవితంలో ఆడవారితో ఇబ్బంది పడతారు, అలాగే మీరు కూడా వారిని ఇబ్బంది పెడతారు. మీ తప్పు ఉందా లేదా అని కాదు ఇక్కడ, మీ గత జన్మ కర్మల్ని, బంధాల్ని, ఆ కనెక్షన్ బాండ్ ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి మీరు. మీరు రుణం ఉన్న వ్యక్తులతో అండ్ ఎస్పెషల్లీ ఫెమినైన్ ఎనర్జీ ఆడవారితో, మీ ఫ్రెండ్స్, ఎల్డర్ సిబ్లింగ్స్, మీ బాబాయ్ లేదా అత్త, మీ పెద్ద కోడలు లేదా అల్లుడు, వీరి వల్ల మీరు అప్పులు చెయ్యొచ్చు, లేదా వీళ్ళు మీకు హెల్ప్ చేయొచ్చు, లేదా వీరికి మీరు హెల్ప్ చేయొచ్చు. వీళ్ళ బాధ్యత మీరు తీసుకోవచ్చు, లేదా మీ బాధ్యత వీళ్ళు తీసుకోవచ్చు.
ఏదేమైనా మీరు గత జన్మ బాకీ పడ్డ రుణాల్ని తీర్చుకుని లేదా పొందే క్రమంలో ఈ బంధాల మధ్య మీ మధ్య గొడవలు, శత్రుత్వం రావచ్చు. జాగ్రత్తగా డీల్ చేయండి. ఇది చెప్పినంత ఈజీ కాదు. మీ మనసు ముక్కలయ్యే సందర్భాలు కూడా వస్తాయి. అయినా సరే బాధ్యతగా ఉండి మీ కర్తవ్యం మీరు నిర్వర్తించండి. ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకోవద్దు ఈ రిలేషన్షిప్స్ విషయంలో. అలాగే మీరు సమాజానికి కూడా రుణపడి ఉన్నారు. అవి తీర్చే క్రమంలో మీ మనశ్శాంతి కూడా పోతుంది ఒక్కోసారి. అసలే మీరు మీకు తెలిసిన మంచిని నలుగురు మనుషులకు చెప్పి వారికి కూడా మీరు హెల్ప్ చేయలేకపోతే మీరు ఉండలేరు. మీరు ఒక ట్రావెలర్ అండ్ అన్ని విషయాలు తెలుసుకుని అలా కామ్గా వదిలేయలేరు. ఎక్స్ప్లోర్ చేయాలి జీవితాన్ని. నలుగురికి చెప్పాలనుకునే ఒక మంచి స్వభావం ఉన్న వ్యక్తులు మీరు. మీ కాంటాక్ట్స్ లో ఎవరికైనా ప్రాబ్లం వస్తే వారు మిమ్మల్ని హెల్ప్ అడగక ముందే మీరు చాలా సొల్యూషన్స్ వారు ముందు పెడతారు. ఇది మీ సహజ గుణం, న్యాచురల్ ట్రైట్. ఎందుకంటే మీరు మీ రుణాలను తీర్చేసే క్రమంలో మీకు తెలియకుండానే అలా ప్రవర్తిస్తారు. కానీ మీ ఫ్రెండ్స్, కాంటాక్ట్స్ మిమ్మల్ని వాడుకుంటారు, సరిగ్గా నమ్మలేరు మిమ్మల్ని. మీకు తిరిగి ఇంతే love and respect and care ఇవ్వకుండా ఉంటారు. ఇది మిమ్మల్ని చాలా బాధపడుతుంది నిజంగా మీ లైఫ్ లో. కానీ మీరు మారొద్దు. మీరు చెయ్యాల్సింది ఏమీ ఆశించకుండా చేస్తూనే ఉండండి. రుణ విముక్తులు అయిపోండి. ఎందుకంటే మనం ఎవరితో అయితే రుణం తీర్చుకోమో అదంతా మన హెల్త్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎందుకంటే పూర్వ జన్మ పాపం వ్యాధి రూపంలో ఇబ్బంది పడుతుందని మన ధర్మశాస్త్రాలు చెప్పాయి. మరి వ్యాధి ఎక్కడుందండి? మీ ప్రారబ్ధ కర్మస్థానం 6లోనేగా. శత్రు రుణ రోగాలు ఉండేది 6వ స్థానంలోనే. అందుకే ఇష్టం లేకపోయినా సరే కొన్ని రుణాలు తీర్చేసుకోవాలి, అప్పుడే మీ హెల్త్ బాగుంటది అట్లీస్ట్. అలాగే అస్సలు ఆడవారు ఉసురు మాత్రం మీరు పోసుకోవద్దు. మీకు నిజంగా కష్టమే ఆడవారిని డీల్ చేయడం, కానీ హ్యాండిల్ విత్ కేర్, అదే మీ జీవుడికి మంచిది. అలాగే ఇంకా డీప్ గా మీకు ఇంకొక క్లూ ఇస్తున్నా చూడండి మీ ప్రారబ్ధ కర్మ గురించి. మీ 6వ భావం వృషభంలో ఉండే నక్షత్రాలు కృత్తిక, రోహిణి, మృగశిర. అధిపతులు సూర్య చంద్రకుజులు. అంటే మీ వ్యక్తిగత జాతకంలో సూర్యస్థితి ఆధారంగా మీకు మీ ఫాదర్ తో ఉన్న కర్మ తెలుస్తుంది. మీరు వారికి అప్పున్నారా లేదా మీరు వారికి అప్పున్నారా, మీ బంధం ఎలా ఉంటుంది అని మనం చెప్పేయచ్చు అనమాట. అలాగే చంద్రస్థితి ఆధారంగా మీరు ఎదుర్కోవాల్సిన మానసిక సంఘర్షణలు, మీ అత్తమామలతో మీరు పడే బాధలు లేదా వారిని మీరు పెట్టే బాధలు తెలుసుకోవచ్చు. అలాగే కుజస్థితి ఆధారంగా మీ సంతానం, మీ లవర్స్ కి మీకు మధ్య ఉన్న రుణాల గురించి చెప్పొచ్చు. చాలా మంది ధనుర్రాశి వారికి మీ సంతానం అండ్ మీ ప్రేమ మీ వీక్నెస్ అన్నమాట. దాని వలనే మీరు మీ లైఫ్ పార్ట్నర్ తో కలిసి ఉంటారు. ఎందుకంటే మీ అంత ఉన్నత భావాలు మీ లైఫ్ పార్ట్నర్ కి లేవు. చాలా నేరో మైండ్, సెల్ఫిష్ అని మీరు ఎక్కువ ఫీల్ అవుతూ ఉండే ఛాన్స్ ఉంది మీ జీవిత భాగస్వామి గురించి.
కానీ మీ వైవాహిక జీవితం నిలబడడానికి కారణం మీకు మీ పిల్లలపై ఉన్న ప్రేమ. సో మాక్సిమం 90% ధనుర్ రాశి లేదా లగ్నం వారు ఈ జన్మలో తీర్చవలసిన, పొందాల్సిన రుణాలు మీ తండ్రి, అత్తమామలు, ఫ్రెండ్స్, సంతానం, ఎల్డర్ సిబ్లింగ్స్, అల్లుడు లేదా కోడలు వీరితోనే ఉంటుంది. మీ ఏజ్ని బట్టి మీరు వీరితో డీల్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ జాతకంలో ఈ గ్రహస్థితిని బట్టి మాక్సిమం వీళ్ళల్లో కొంతమందితో మీరు డీల్ చేయాల్సి ఉంటుంది. మీరు చేసే ప్రతి కర్మ, మీ జీవితంలో అన్ని రిలేషన్షిప్స్ ఆరవ గది చుట్టూనే తిరుగుతాయి. మీకు ఇంకా బాగా మీ గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ప్లేలిస్ట్ లో 12 సైన్స్ లైఫ్ టైం ప్రెడిక్షన్స్ లో ధనుర్రాశి వారి పూర్వజన్మ రహస్యాలు అనే వీడియో ఉంది, చూడండి. అలాగే మీ వైవాహిక జీవిత రహస్యాల గురించి తెలుసుకోవాలనుకుంటే 12 science life time marriage predictions లో ఉంది, చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మిమ్మల్ని మీరు తెలుసుకోవడంలో, మీ జీవితాన్ని ఇంకొంచెం బెటర్ గా పర్ఫామ్ చేయడంలో మీకు చాలా హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఫైనలీ ధనుర్రాశి లేదా లగ్నం వారు మీ ప్రారబ్ధ కర్మస్థానమైన వృషభం అధిపతి శుక్రుడు నుండి ఈ జీవితంలో తప్పించుకోలేరు. అది వదిలిన బాణం ప్రారబ్ధ కర్మ అంటే. నువ్వు అక్కడ ఏమి ఇచ్చావో మంచైనా చెడైనా నీకు వచ్చేస్తుంది. ఇన్ఫాక్ట్ ఆ రుణాల్ని నువ్వు తీర్చడానికి మీ జాతకంలో ఎవరు హెల్ప్ చేస్తారో తెలుసుకుని ముందుకు వెళ్ళిపోవాలి. మీ ఆరవ భావాధిపతి కనుక జాతకంలో ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే నీ రుణాలు నువ్వు తీర్చుకోవడానికి ముప్పు తిప్పలు పడతావని అర్థం. నీలో ఉన్న ఈర్ష్య, అసూయ, అజ్ఞానం నిన్ను రుణం తీర్చనీయకుండా ఇంకా నీ జీవితాన్ని కష్టతరం చేసేస్తుందని అర్థం. అందుకే ప్రతి ఒక్కరూ జీవితంలో ఆరో భావాన్ని, ఆరో భావాధిపతిని, ఆరో భావంలో ఉన్న గ్రహాల్ని జాగ్రత్తగా పరిశీలించాలి. అక్కడే శత్రువులు, అక్కడే రుణాలు, అక్కడే నీకు వచ్చే రోగాలు అన్నీ ఉంటాయి. నువ్వు బానిసత్వం చేయడానికి వచ్చావా, లేదంటే ఎవరైనా నీకు బానిసత్వం చేస్తారా, నిజంగా సర్వీస్ సేవ చేస్తారా, అక్కడే ఉంటదంతా. అసలు చాలా మంది కర్మ లేదు, శిక్షలు లేవు, చెడ్డవారు చాలా సంతోషంగా ఉన్నారు, ఈ రోజుల్లో డబ్బే గెలుస్తుంది, అహంకారం అధికారం ఉన్నవాడే గెలుస్తున్నాడని విలువలు మంచితనం వదిలేసి పరిగెడుతున్నారు చాలా మంది. బుద్ధి కర్మానుసారే. సో ఎవరి జాతకంలో అయితే 4, 5 భావాలు బుధుడు చంద్రుడు చెడిపోతారో వారిని మనం మార్చలేం. కానీ అలాంటి వారిని చూసి మంచివారు మంచిని వదలకూడదు. నిజంగా లోకంలో చెడ్డవారే ఎక్కువ ఉన్నారు, కానీ మనం ఈ రోజు స్వేచ్ఛగా ఉన్నామంటే కారణం ఎవరు? లోకంలో ఉన్న మంచివారే. లోకంలో మంచితనం వల్ల ఉపయోగం లేదనుకున్న వారు ఇది ఒక్కసారి ఆలోచించండి. దేశాన్ని కాపాడడం కోసం ఎంతమంది సైనికులు తమ ప్రాణాల్ని లెక్క చేయకుండా పోరాడుతున్నారు. ఎంతో మంది దేశ విదేశాల్లో సీక్రెట్ రా ఏజెంట్స్ గా, గూఢాచారుల్లా దేశం కాని దేశంలో గుర్తింపు లేని జీవితాల్లో బ్రతుకుతూ గడుపుతున్నారో మనలో ఎంతమందికి తెలుసు? వాళ్ళకి ఏం అవసరం? డబ్బే కావాలంటే ఎలా అయినా సంపాదించుకోలేరా? కుటుంబానికి, సంతోషాలకి, సుఖాలకు దూరంగా ఉంటూ తాము చేసే పనికి కనీసం గుర్తింపు కూడా ఆశించకుండా బ్రతుకుతూ
దేశాన్ని మనల్ని కాపాడుకుంటూ వస్తున్న వారి గురించి మనలో ఎంతమంది ఆలోచిస్తున్నాం? ఎవరికైతే దేశభక్తి ఉంటుందో, ఎవరికైతే కన్న తల్లిదండ్రుల పట్ల బాధ్యత ఉంటుందో వారికి సమస్త ప్రకృతి సహాయం చేస్తుంది. మీలో చాలా మంది కూడా కొన్ని లక్ష్యాలు, బాధ్యతల కోసం బ్రతుకుతుంటే మీ రుణం తీరేలాగా మీకు సమస్త ప్రకృతి సహాయం చేస్తుంది. లోకంలో చెడు కనిపించినంత త్వరగా మంచి కనపడదు. అంత మాత్రాన ధర్మం విలువలు లేవంటే అది అబద్ధం. నిన్ను చూసి ఒకడు బాగుపడిపోయినా పర్వాలేదు, కానీ చెడిపోకుండా ఉంటే చాలు. మీ జాతకంలో ఆరవ భావాధిపతి చాలా చిత్రాలు చేస్తారు, జాగ్రత్తగా ఉండాలి. కొత్త కర్మ చక్రంలో ఇరుక్కోకూడదు. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? నాకు తెలిసిన ఒక 26 సంవత్సరాలు ఒక అమ్మాయి ఉంది. బెంగళూరు హాస్టల్లో పద్ధతిగా ఉండేది, ఏదో జాబ్ చేసుకుంటూ. తనకు తెలిసిన ఒక కాలేజ్ ఫ్రెండ్ ఉంది. సో ఆ అమ్మాయి ఏంటంటే చాలా లివింగ్ రిలేషన్షిప్స్ తో ఉంటూ బాయ్ ఫ్రెండ్స్ ని ఈజీగా మార్చేస్తూ ఉండేది. సడన్ గా అమ్మాయికి పెళ్ళైపోయింది, చాలా మంచి లైఫ్ లీడ్ చేస్తుంది అనమాట. వాట్సాప్ లో, సోషల్ మీడియాలో వాళ్ళ హస్బెండ్ ఎంత లవ్బుల్ గా చూసుకుంటున్నాడో అవన్నీ పెట్టేది అనమాట. పిక్స్ అన్ని పెట్టేది, వాళ్ళ మెమరీస్ షేర్ చేస్తూ ఉండేది. నాకు తెలిసిన అమ్మాయి ఇదంతా చూసి పెళ్లికి ముందు అమ్మాయి అన్ని తప్పులు చేసింది, అయినా సరే మంచి లైఫ్ ఈ అమ్మాయికి వచ్చింది. నేను ఇంత పద్ధతిగా ఉన్నాను, అయినా సరే నా లైఫ్ లో ఇంకా నాకు మంచిగా జరగలేదు. సో పద్ధతిగా లేకపోయినా పర్వాలేదు, అలాంటి వాళ్ళకే మంచి జరిగిద్దని డిసైడ్ అయిపోయి నిజంగా ఈ అమ్మాయి కూడా ఒక అబ్బాయితో లివింగ్ రిలేషన్షిప్ స్టార్ట్ చేసేసింది. అలా ఇద్దరు 2 years ఉన్నారు. బట్ వర్కౌట్ అవ్వక మ్యారేజ్ వరకు వెళ్ళక క్యాన్సిల్ అయిపోయింది అనమాట. అయినా అమ్మాయి ఏంటంటే అయినా నాకు మంచిగా జరిగిద్దని నమ్మింది. తన లా ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పి ఎంత బాగా వాడుకుందంటే నిజంగా ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చింది. ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చి మా కామన్ ఫ్రెండ్స్ కి చెప్పింది అనమాట, నాకు నిజంగానే ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చింది చూసావా, నాకు కూడా మంచి లైఫ్ వస్తుంది అని చెప్పేది అనమాట. బట్ ఏమైందో తెలియదు, ఒక 6 months ఆ మ్యాచ్ నలిగి నలిగి ఫైనల్ గా క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా అమ్మాయి సింగిల్ గానే ఉంది. నిజంగా అమ్మాయి ఏదో భ్రమలో, ఇల్యూజన్స్ లో ఉంది. నాకు నిజంగా ఎక్కడ బాధ అనిపించింది అంటే, లోకంలో కొంతమంది విలువలేని బ్రతుకులు బతుకుతూ, అడ్డదారుల్లో డబ్బు సంపాదిస్తూ, ఒకరిని తక్కువ చేస్తూ, బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించక మోసం చేస్తూ ఉంటే వాళ్ళ రోజులే బాగున్నాయని సత్యం తెలుసుకోలేని నిగ్రహ శక్తి తక్కువ ఉన్న కొంతమంది అమాయకులు చెడు మార్గంలోకి వెళ్ళిపోతున్నారండి. మనం పోయేదే కాకుండా మనతో పాటు మనకు తెలియకుండా నలుగురిని చెడిపేస్తున్నాం మన ప్రవర్తన వల్ల. ఇదంతా పంచభూతాలైన అగ్ని, ఆకాశం, భూమి, వాయువు, జలం చూస్తుంటాయి. సమయం వచ్చినప్పుడు వాటి ప్రకోపానికి ఒక్కసారిగా మనందరం బలవుతుంటాం. ఈ భూమి మీద మనం చుట్టం చూపుకి కొంతకాలం గడపడానికి వచ్చాం అంతే. ఒంటరిగా వచ్చాం, ఒంటరిగానే పోతాం. కానీ పోయేటప్పుడు మళ్ళా కొత్త కర్మల్ని మోసుకుంటూ పోతాం. ఆరో అధిపతి 11లో అంటే స్నేహితుల స్థానంలో పడి చెడిపోతే వారి వల్ల కొత్త కర్మల్లో చిక్కుకుంటాం. ఆ అమ్మాయి జీవితంలో అదే జరిగింది. అలాగే కొంతమంది జాతకంలో భార్య లేదా భర్తకు సంబంధించిన గ్రహం ప్రారబ్ధ కర్మస్థానంలో ఉంటుంది. అప్పుడు పూర్వ జన్మ శత్రువు వీరికి భార్య లేదా భర్తగా వచ్చారని అర్థం.
నిజంగా కొన్నిటికి రెమెడీస్ ఉండవు. ఈగో చంపుకుని ఆ శత్రువుకి సేవ చేస్తే ఈ జన్మతో ఆ బంధం, ఆ రుణం తీరిపోతుంది. కానీ ఇప్పటి వరకు నేను అలా ఒక్కరిని కూడా చూడలేదు. జ్యోతిష్య శాస్త్రం అంటే పెళ్ళి ఎప్పుడవుతుంది, ఉద్యోగం ఎప్పుడొస్తుంది, నా ఎక్స్ ఎప్పుడు కంబ్యాక్ వస్తాడు, నా శత్రువులు నాశనం అవుతారా, ఇవి చెప్పడానికి కాదండి ఉంది. అసలు నీకు పెళ్ళి ఎందుకు లేట్ అవుతుంది, అసలు నీ ఎక్స్ నిన్ను ఎందుకు వదిలేసి వెళ్ళాడు, నువ్వు చేసిన తప్పేంటి, మంచేంటి, నువ్వు మార్చుకోవాల్సిందేంటి, ఈ జన్మలో భరించాల్సిందేంటి, ఇవన్నీ చెప్పి నేను మానసికంగా నీ జీవితంలో ఆటుపోట్లను నువ్వు ఎదిరించి నిలబెట్టేలా చేసి నువ్వు ఏ పని మీద ఈ భూమిపైకి వచ్చావో ఆ పని పూర్తయ్యే వరకు నీకు సహాయం చేసేది జ్యోతిష్య శాస్త్రం అంటే. నిజమైన గైడెన్స్ అందరికీ దొరకదండి. అర్హత సంపాదించుకోవాలి ధర్మ కార్యాలు చేస్తూ. ఈశ్వరుడు బుద్ధి తెలివితేటలు ఇచ్చారు, అవి ఉపయోగిస్తూ నీ జీవితం మారేలా నువ్వే కృషి చేయాలి. నిరాశకే నిరాశ పుట్టేలా చెయ్యాలి నీ దగ్గరికి రావాలంటే ఓటం అనేది. దేన్నైనా వదులుకోగాని దేనికోసము నీ క్యారెక్టర్ని, విలువల్ని వదులుకోవద్దు. ఇక్కడ ప్రపంచం దృష్టిలో పడేలా కాదు, ఈశ్వరుడు దృష్టిలో పడేలా జీవించు. అది నిన్ను ఎల్లవేళలా కాపాడుతుంది. నువ్వు ధర్మాన్ని రక్షిస్తే తిరిగి నిన్ను ధర్మమే రక్షిస్తుంది. ధర్మం బాధ్యత. ధైర్యంగా నీ సమస్యలతో నీతిగా పోరాడు. నీ ఆరో భావం చెప్పే ప్రారబ్ధ కర్మను, అన్ని రుణాలను తీర్చేసే. మన ఆఖరి రోజు ఈ భూమి మీద ఎప్పుడో రాసేసి ఉంటది ఆల్రెడీ. ఆ రోజున అన్ని లెక్కలు సరిచేసేసి ఈశ్వరుడిచ్చిన ఈ దేహానికి ధర్మం, పుణ్యం అనే సుగంధాలను అద్ది తిరిగి ఇచ్చేద్దాం. ఆ బోళాశంకరుడి మనసు గెలుచుకునే దారులు వెతుకుదాం. That's all అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొంతమందికి రీచ్ అయితే నిజంగా ధర్మంగా బతకడం ఎంత అవసరమో తెలుస్తుంది అందరికీ. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.